గతేడాది ఆరుద్ర అనే మహిళ నడవలేని స్థితిలో ఉన్న తన కుమార్తెతో కలిసి CM Jaganmohan Reddy camp office వద్దకు వచ్చి భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో మణికట్టు కోసుకొని నిరసన తెలిపిన ఉదంతం చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు మరోసారి ఆమెకు సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి వచ్చింది. తెలుగుదేశం పార్టీనే ఆమె వెనుక ఉండి ఇప్పుడు తాజాగా ఆమెతో మరో వీడియోను విడుదల చేయించింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఆ వీడియోలో కూడా ఆమె చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ను అభినందిస్తూ వాళ్ళను మంచి వాళ్ళంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తిడుతూ పోలీసు అధికారులకు శాపనార్థాలు పెడుతూ అందులో వ్యాఖ్యలు చేసిన ఉదంతం కూడా ఉంది. అయితే ఆమె కన్నీటి పర్యంతం అవుతూ ఆ వీడియో చేశారు. అసలు ఏంటి ఈ Arudra episode అన్నది ఒకసారి చూస్తే, కాకినాడ ప్రాంతానికి చెందిన ఆరుద్ర తన ఇంటిని అమ్మేసి కుమార్తెకు వైద్యం చేయించాలనుకున్నారు. కానీ ఆ పక్కనే ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్ళు తన ఇంటిని అమ్మకుండా అడ్డుకుంటున్నారు. ఎవరు కొనడానికి వీల్లేదు, తమకే తక్కువ ధరకే 10 లక్షల రూపాయలకే ఆ ఇంటిని అమ్మేయాలంటూ తనపైన ఒత్తిడి తెస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఎవరు కొనుక్కోకుండా అడ్డుకుంటున్నారంటూ ఆరుద్ర గతంలో ఫిర్యాదు చేశారు. కలెక్టరేట్ వద్దకు వెళ్ళారు. ఆ తర్వాత సీఎంఓ వరకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆ ఇద్దరు కానిస్టేబుల్, ఈమె ఇంటిని అమ్మకుండా అడ్డుకుంటున్న ఆ ఇద్దరు కానిస్టేబుళ్ళు మంత్రి Dadisetty raja వద్ద భద్రతా విభాగంలో ఉండడంతో తెలుగుదేశం పార్టీ కూడా ఎంటర్ అయింది. అప్పట్లో మంత్రి భద్రతా సిబ్బంది మహిళను బెదిరిస్తూ ఉన్నారు అంటూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ఒక వర్గం మీడియా ప్రచారం చేస్తూ మంత్రిని ఇరుకునబెట్టే ప్రయత్నం కూడా చేశారు. ఆ తర్వాత వెంటనే konaseena collector స్పందించి అసలు ఏం జరిగింది మొత్తం వ్యవహారంలో అన్నది కూడా అప్పట్లోనే వివరణ ఇచ్చారు. కాకినాడ ప్రాంతానికి చెందిన ఆరుద్ర తన ఇంటిని అమ్ముకోవాలనుకుంటే ఈ ఇద్దరు కానిస్టేబుల్ అడ్డుపడ్డారు. దాంతో ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించింది. ఆ తర్వాత ఆ ఇంటిని ప్రభుత్వ యంత్రాంగమే దగ్గరుండి 31 లక్షల రూపాయలకి అమ్మకం చేసి ఆ డబ్బును కూడా ఆరుద్ర అకౌంట్లో డిపాజిట్ చేశారు. దాంతోపాటు నడవలేని స్థితిలో ఉన్న తన కుమార్తెకు పింఛన్ సదుపాయం కూడా కల్పించారు. అది కూడా ఆమె ఉంటున్న ఇంటికి 300 యూనిట్ల కంటే పైగానే విద్యుత్ బిల్లు వస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక కేసుగా పరిగణించి కుమార్తెకు 3,000 రూపాయల పింఛన్ను కూడా అధికారులు అందించారు. దాంతోపాటు కుటుంబ పోషణ కోసం ఆరుద్రకు కాకినాడ పోర్టులో డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్గా నెలకు 22,000 రూపాయల జీతంతో ఉద్యోగాన్ని కూడా కల్పించారు. ఈ విషయాలన్నీ కలెక్టరే అప్పట్లో అధికారికంగా ప్రకటించారు. అయితే ఆ జాబ్లో జాయిన్ అయిన ఆరుద్ర ఆ వెంటనే సెలవు పెట్టి డ్యూటీకి వెళ్ళలేదు. ఈ విషయాన్ని కూడా గతంలో కలెక్టర్ సవివరంగా చెప్పారు. 31 లక్షల రూపాయలకి ఆమె ఇంటిని ప్రభుత్వ యంత్రాంగమే దగ్గరుండి అమ్మకం చేయించగా ఆరుద్ర మరోసారి ప్రభుత్వ యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేసి తనకు మరో చోట ప్రైవేట్ ల్యాండ్ ఉంది, దాన్ని కూడా మీరే అమ్మేలా చూడండి అంటూ విజ్ఞప్తి చేశారు. దాంతో ప్రభుత్వ యంత్రాంగం అప్పటికీ కూడా మానవీయ కోణంలోనే స్పందించి ఆ స్థలాన్ని కూడా అమ్మిపెట్టేందుకు ప్రయత్నించింది. ప్రభుత్వమే కొనుగోలు చేసేందుకు కూడా రెవెన్యూ అవసరాల కోసం ప్రభుత్వమే కొనుగోలు చేసేందుకు కూడా స్థలాన్ని సిద్ధమైంది. మార్కెట్ విలువ ప్రకారం ఆ ప్రైవేట్ ల్యాండ్ 44 లక్షల రూపాయలు విలువ చేసేది కాగా ప్రభుత్వ యంత్రాంగం 60 లక్షల రూపాయలు చెల్లించేందుకు అంగీకరించింది. కానీ ఆ ల్యాండ్కు కోటి రూపాయలు ఇవ్వాలంటూ ఆరుద్ర డిమాండ్ చేశారు. దాంతో ఆ కొనుగోలు ఆగిపోయింది. ఇలా ప్రతి చోట ఆమెకు తామంతా అండగా ఉంటూ వస్తున్నాం, ఆమె ఏమి కోరినా చేశాం, పింఛన్ ఇప్పించాం కుమార్తెకి, ఆమెకు ఉద్యోగం ఇప్పించాం, ఇల్లు అమ్మి పెట్టాం, అలాగే ప్రైవేట్ ల్యాండ్ అమ్మడానికి కూడా ప్రయత్నించాం. కాకపోతే ఆమె 40 లక్షల రూపాయల విలువైన ల్యాండ్ను ఏకంగా కోటి రూపాయలు ఇవ్వాలని కోరడంతో ముందుకు వెళ్ళలేకపోయాం. దీంట్లో ఎక్కడ ప్రభుత్వం తప్పు ఉంది అని కూడా ప్రభుత్వ యంత్రాంగం ప్రశ్నిస్తుంది, వైసీపీ కూడా ప్రశ్నిస్తుంది. ఇక ఆమెను వేధించిన కానిస్టేబుళ్లపై చర్యలకు సంబంధించి వాళ్ళు ఇప్పుడు ఇద్దరు వీఆర్లో ఉన్నారు. జిల్లా ఎస్పీ వారిద్దరిపైన భారీ పెనాల్టీని కూడా ప్రతిపాదించారు. అయితే ఆ తర్వాత వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడంతో వారిపైన తదుపరి చర్యల విషయంలో హైకోర్టులో స్టే ఉంది. దీంతో ప్రభుత్వం కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఈ మొత్తం ఎపిసోడ్లో చూస్తే ఆమెకు ప్రభుత్వం వైపు నుంచి అందాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు అందించి, ఉద్యోగం, పింఛను, ఇల్లు అమ్మించి అన్నీ చేసినప్పటికీ కూడా కూతురుకు వైద్యం చేయించేందుకు కూడా ప్రభుత్వం అంగీకరించినప్పటికీ ఇప్పుడు హఠాత్తుగా ఆమె ఎన్నికలు మరి కొద్ది రోజులు ఉండగా ఒక వీడియోను విడుదల చేసి అందులో కన్నీటి పర్యంతం అవుతూ వైసీపీ ప్రభుత్వంలో ఏపీలో ఆడవాళ్లకు రక్షణే లేదు, ఈసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే మీరందరూ కూడా రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది, తాను ఇలా ఉన్నాను అంటే అందుకు కారణం చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ అంటూ వారికి కృతజ్ఞతలు చెప్పడం, ఏపీలోని పోలీస్ అధికారులందరికీ శాపనార్థాలు పెట్టడం, రకరకాలుగా ఆ వీడియోలో ఆమె మాట్లాడారు. చాలా తీవ్రంగానే స్పందించారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుపడుతోంది. ఈ వీడియోను మొత్తం చూస్తే తెలుగుదేశం పార్టీనే వెనుకుండే ఆమెతో ఇలా చేయిస్తూ ఉంది, లేకుంటే ప్రభుత్వం నుంచి ఇన్ని సహాయ సహకారాలు అందిన తర్వాత కూడా, పైగా ఈ వ్యవహారంలో ఎక్కడా ప్రభుత్వ తప్పు లేదు, కానిస్టేబుళ్ళకి ఆమెకు మధ్య వివాదం ఉంది, అయినప్పటికీ కూడా ఈ కేసులో ప్రత్యేకంగా పరిగణించి మానవతా దృక్పథంతో అన్ని రకాలుగా ఆమెకు సాయం అందించింది. ఇంతకు మించి ఇక ప్రభుత్వం చేయడానికి కూడా ఏముంటుంది? అయినప్పటికీ కూడా ఇప్పుడు హఠాత్తుగా ప్రభుత్వాన్ని, వైసీపీని శాపనార్థాలు పెడుతూ, పోలీసుల్ని శాపనార్థాలు పెడుతూ ఆమె వీడియో విడుదల చేశారు అంటే ముమ్మాటికి ఇది ఒక రాజకీయ ఎజెండాలో భాగంగానే తెలుగుదేశం పార్టీనే చేయిస్తోంది. అందుకే ఆ వీడియోలో ఆమె తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పొగుడుతూ ఉన్నారు, వైసీపీని, ముఖ్యమంత్రిని, అలాగే పోలీస్ అధికారులకు శాపనార్థాలు పెడుతోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. సో ఓవరాల్గా చూసినా కూడా సరే, ఇద్దరు కానిస్టేబుల్కు ఆమె మధ్య వివాదం ఉండవచ్చు, ఆ వ్యవహారం ఇప్పుడు హైకోర్టులో స్టేలో ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం ఆమెకు ఉద్యోగం ఇచ్చి, కుమార్తెకు పింఛన్ ఇచ్చి, ఇల్లు అమ్మకం పెట్టి ఇన్ని సహాయ సహకారాలు చేసిన తర్వాత కూడా ఆమె ఆరోపణలు చేస్తోంది అని అంటే కాస్త ఆలోచించాల్సిన అంశమే, ఎందుకు చేస్తున్నారు అన్నది. ఇంతకు మించి అయితే ప్రభుత్వం కూడా ఏం చేయడానికి ఏమీ ఉండదు, ప్రతి ఒక్కరికి లిమిట్స్ ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం చేయాల్సిన సాయం వరకు అయితే చేసింది. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు వెళ్తుందన్నది చూడాలి.